నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. ఈరోజు టార్గెట్ రాజగోపాల్, ఏ రాజగోపాల్ మరి ఎవరు టార్గెట్ చేసారో చూద్దాం. మునుగోడులో గతంలో మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి రాజగోపాల్ రెడ్డి మీద టీఆర్ఎస్ పార్టీ కూడా కక్ష తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. టార్గెట్ రాజగోపాల్, సుషీ ఇన్ఫ్రా కంపెనీలపై దాడులు, ఆఫీసులు, ఇండ్లల్లో రాష్ట్ర జీఎస్టీ ఆఫీసర్ల సోదాలు, ఎనిమిది గంటల పాటు ఇరవై ఐదు టీమ్స్తో నూట యాభై మంది తనిఖీలు, హార్డ్ డిస్కులు, సిపియులు, పలు డాక్యుమెంట్లు స్వాధీనం. ఇది వార్త వెలుగు పేపర్ రాసింది హైదరాబాద్ నుంచి వెళ్ళి. మునుగోడు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నేత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి టార్గెట్గా రాష్ట్ర జీఎస్టీ ఆఫీసర్లు దాడులు చేశారు. రాజగోపాల్ రెడ్డి కుమారుడు సంకీర్తి రెడ్డి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న Sushi infra and managing mining సంస్థ Sushi Chandragupta coal mine, Sushi Arunachal highways limited కంపెనీలో సోమవారం ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. బంజారాహిల్స్లోని హెడ్ ఆఫీస్తో పాటు ఆ కంపెనీ డైరెక్టర్ల ఇండ్లలోనూ సోదాలు చేశారు. మొత్తం ఇరవై ఐదు టీమ్స్తో దాదాపు నూట యాభై మంది జీఎస్టీ ఆఫీసర్లు ఈ దాడుల్లో పాల్గొన్నారు. ఎనిమిది గంటల పాటు సాగిన రైడ్స్లో హార్డ్ డిస్కులు, సిపియులు, పలు డాక్యుమెంట్లను స్వాధీనం పరుచుకున్నారు. మొత్తంగా రాజగోపాల్ రెడ్డికి బీజేపీ నుంచి వెళ్ళి లబ్ధి పొందిన పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల కోట్లు తీసుకున్నాడని చెప్పేసి ఆయన స్వయంగా ఒప్పుకున్నాడు టీవీ నైన్కి ఇచ్చినటువంటి ఛానల్లో. అవి వచ్చినాయా రాలేదనేటువంటి సెకండరీ, కానీ ఉన్న కంపెనీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో టార్గెట్ అయ్యి తన కంపెనీల మీద, తన కొడుకు ఉన్నటువంటి డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీల మీద కూడా ఇక్కడ తనిఖీలు ఎవరు జీఎస్టీ ఆఫీసర్లు, రాష్ట్ర జీఎస్టీ ఆఫీసర్లు, కేంద్ర జీఎస్టీ ఆఫీసర్లు కాదు. కేంద్ర ప్రభుత్వం ఎట్లాగో సపోర్ట్ ఉంటుంది ఈయన చేసే తప్పులలో, ఒప్పులలో, అయిన కాంట్రాక్టర్లో. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ వాళ్ళ మీద, బీజేపీ చేస్తున్నటువంటి బిజినెస్ల మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ అయితే ఎట్లయితే టీఆర్ఎస్ నేతల్ని టార్గెట్గా పెట్టి చేస్తుందో ఈ రైడ్స్, ఈడీ రైడ్స్ అని అవని ఇవని, అట్లాగే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే దారిలో పోవడానికి నాంది పలికింది ఈ రాజగోపాల్ రెడ్డి మీద అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.